హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో పిల్లలు ఎప్పుడు బయట ఫుడ్నే ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. అందులో ఎక్కువగా మ్యాగీ అంటే చాలా అయితే ఇష్టపడతారు. ఇలా చేసి చూడండి, పిల్లలకు కూడా చాలా హెల్తీగా అయితే ఉంటుంది. ఒక ప్యాకెట్ అయితే yippee noodles ప్యాకెట్ అయితే తీసుకోండి. దాంట్లోనే రెండు మసాలా ప్యాకెట్లు కూడా ఇస్తారు. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. బాండ్లు అయితే పెట్టుకొని రెండు లేక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. రెండు ఆనియన్స్ని సన్నగా తరుక్కొని దీన్నైతే గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాము. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సన్నగా తరుక్కున్న రెండు క్యారెట్ ముక్కలు అయితే వేసుకుందాము. అలాగే నాలుగు బీన్స్లను అయితే సన్నగా తరుక్కొని అవి కూడా వేసుకుందాము. దీంట్లోనే సన్నగా తరుక్కున్న కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని ఐదు నుంచి ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో దీన్ని అయితే బాగా ఉడకనిద్దాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనము టీ గ్లాస్తో నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోసుకుందాము. ఒక ఇపీ నూడిల్స్కి అయితే నాలుగు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. దీంట్లో కొంచెం అంటే కొంచెమే సాల్ట్ అయితే వేసుకోండి, ఇందాక ఆల్రెడీ వేసుకున్నాము అందుకనేసి. దీన్ని అయితే కలుపుకొని వీటిని అయితే ఉడకనిద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇదైతే ఇలా బాయిల్ అయిన తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్న yippee noodles అయితే దీంట్లో అయితే వేసుకునేద్దాము. ఇలా వేసుకొని వాటర్లోకి మొత్తం ఇది అయితే మునిగేలాగా అయితే కలుపుకుందాము. ఇలా కలుపుకొని దీన్ని అయితే ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడకనిద్దాము. మనకైతే వాళ్ళు మసాలా ప్యాకెట్లు అయితే ఇచ్చారు కదా, అవి అయితే తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసి దీంట్లో అయితే ఆ పొడిని అయితే వేసుకుందాము. ఇది వేసుకున్న తరువాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడకనిద్దాము. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఇది ఉడికిందా లేదా అనేది అయితే ఒకసారి చూసుకుందాము. ఇదైతే ఉడికిపోయింది. ఇంతేనండి. దీన్నైతే దీన్నైతే సర్వ్ చేసుకొని పిల్లలకి పెట్టామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ బీన్స్ నార్మల్గా తినని వాళ్ళు దీంట్లో అయితే తినేస్తారు. ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకొని పైన గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా అలాగే హెల్తీగా ఉండే మ్యాగీ noodles అయితే రెడీ అయిపోయాయి. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.